హాయ్ ఫ్రెండ్స్, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికి వందనాలు. మనం బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని చూస్తాం. తన కుటుంబ సభ్యులను కోల్పోయాడు, ఆస్తులను అంతస్తులను కోల్పోయాడు, సర్వస్వాన్ని కోల్పోయాడు. అయినప్పటికీ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామానికి మహిమ కలుగును గాక అని అన్నాడు ఓ వ్యక్తి. ఆ వ్యక్తి పేరే యోబు.
యోబు గారు.
అలాంటి కథను ఆధారం చేసుకొని ఒక పాట ఉందన్నమాట. ఆ పాటను మన సహోదరులు ఇప్పుడు పాడతారు, వినిపిస్తారు. ఒకసారి విందామా? కలిసి మీరు కూడా మాతో పాటు పాడండి, ప్రభు నామాన్ని ఘనపరచండి.
ఈ జీవిత యాత్రలో
ఏమి సంభావించినా, ఈ జీవిత యాత్రలో ఏమి సంభావించినా, మహిమా నీకే ఓ ప్రభు, ఇది నాది నా ప్రార్థన. మహిమా నీకే ఓ ప్రభు, ఇది నాది నా ప్రార్థన. ప్రభువా
నిన్ను నే కొనియాడెదన్,
హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. ఆ విధంగా యోబు అనే భక్తుడు ప్రభువు నామాన్ని ఘనపరిచినట్లుగా మనం చూస్తాం.
అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును,
అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును, ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, హల్లెలూయా. పాడే.